తెలంగాణలో సన్నబియ్యం పండుగ మొదలైంది. రేషన్ షాపుల ముందు లబ్ధిదారులు క్యూ లైన్లు కనిపిస్తున్నాయి. ఇన్నాళ్లు ఇచ్చిన బియ్యం కాకుండా సన్నబియ్యం ఇస్తూ ఉండటంతో ప్రజలు ఆసక్తి చూపుతున్నారు. సన్నబియ్యాన్ని తామే వాడుకునేందుకు మొగ్గు చూపుతున్నారు. నల్గొండ జిల్లాలో రేషన్ షాపుల వద్ద సన్నబియ్యం కోసం లబ్ధిదారులు బారులు తీరారు. ఉమ్మడి నల్గొండ జిల్లా వ్యాప్తంగా 29, 28, 549 మంది లబ్ధిదారులకు ప్రతి నెల 17,869 మెట్రిక్ టన్నుల రేషన్ బియ్యం పంపిణీ జరుగుతోంది. షాద్నగర్లో సన్నబియ్యం తీసుకునేందుకు రేషన్ షాపుల వద్ద లబ్ధిదారులు క్యూ కట్టారు. ప్రభుత్వం సన్నబియ్యం పంపిణీ చేస్తూ ఉండటంపై షాద్నగర్ వాసులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. గతంలో ఇచ్చిన దొడ్డు బియ్యం తినలేక ఇడ్లీ, దోశలకు వాడుకునే వారమని, ఇప్పుడు ఇస్తున్న సన్నబియ్యం బాగున్నాయని ప్రభుత్వం ఈ బియ్యాన్నే పంపిణీ చేయాలని లబ్ధిదారులు కోరుతున్నారు. కరీంనగర్ జిల్లాలో లబ్ధిదారులకు సన్నబియ్యం పంపిణీ చేశారు. ఈ బియ్యం పంపిణీపై ఆనందం వ్యక్తం చేస్తున్నారు స్థానికులు. ఈ స్కీమ్ను కొనసాగించాలని కోరుతున్నారు. కరీంనగర్ జిల్లాలో పరిస్థితిపై మరిన్ని వివరాలను మా సీనియర్ కరెస్పాండెంట్ సంపత్ అందిస్తారు.
ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో రేషన్ దుకాణాల్లో లబ్ధిదారుల రద్దీ అయితే కనబడుతుంది. జిల్లా వ్యాప్తంగా ఏ షాప్కు వెళ్ళినా కూడా ఇదే విధంగా పెద్ద సంఖ్యలో లబ్ధిదారులు అయితే క్యూ లైన్లో నిలబడుతున్నారు. ఎందుకంటే ప్రభుత్వం అన్ని రేషన్ షాపుల్లో కూడా సన్నబియ్యం పంపిణీ చేస్తుంది. సన్నబియ్యం తీసుకోవడానికి చాలామంది లబ్ధిదారులు ఆసక్తి చూపుతున్నారు. అంటే దాదాపుగా కొన్ని రేషన్ షాప్లో స్టాక్ అయితే తొందరగా అయిపోతుంది. ఎక్కడ చూసినా కొంత పెద్ద సంఖ్యలో కూడా క్యూ లైన్ అయితే నిలబడుతున్నారు. గతంలో దొడ్డు బియ్యం ఇచ్చినప్పటికీ చాలామంది ఇతర వారికి అమ్ముకునే, కానీ ఖచ్చితంగా సన్న బియ్యం ఇస్తున్న క్రమంలో ఖచ్చితంగా ఈ బియ్యాన్ని వంట చేసుకుని తినడానికి లబ్ధిదారులు ఆసక్తి చూపుతున్నారు. ప్రస్తుతం మనం కరీంనగర్లోని సప్తగిరి కాలనీలో ఒక రేషన్ దుకాణంలో ఇక్కడ చాలా హడావుడి కూడా కనబడుతుంది. ఉదయం 9 గంటలకే పెద్ద సంఖ్యలో కూడా లబ్ధిదారులు వస్తున్నారు.
మంచి పబ్లిక్ వస్తుండ్రు. ప్లస్ ఒకటి డీలర్ మీద ఉన్న బ్యాడ్ ఒపీనియన్ కూడా పోతుంది ఇప్పుడు. ఎందుకంటే ఇది అమ్ముకుంటారు, ఇది రాకుండా అందరు తినే రకంగా ఉన్నాయి బియ్యం, మంచి క్వాలిటీ కూడా ఉన్నాయి బియ్యం, పర్వాలేదు. మళ్ళీ కాకపోతే కానీ తరువులు షార్టేజ్ అనేది కొంచెం రాకుండా చూసుకోవాలి. బ్యాగ్లో షార్టేజ్లు వస్తాయి మాకు, దానివల్ల కొంచెం ఇబ్బంది అవుతుంది. అట్లా కాకుండా కొంచెం అధికారులు ఈ షార్టేజ్ కాకుండా చూసుకుంటే బెస్ట్. మనకు స్టాక్ సరిపోతుంది, మన పోర్టబుల్ ఫెసిలిటీ ఉంది కాబట్టి మనం స్టాక్ పెట్టుకోవచ్చు, వస్తుంది, సరిపోతుంది, సరిపోవడం ఏం లేదు, సరిపోతుంది స్టాక్.
స్టాక్ సరిపోతుందా మీకు? ఎంతమంది లబ్ధిదారులు వచ్చి ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు డీలర్స్?
ఎంతమంది అయినా రాని ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం, ఏ ఇబ్బంది ఏం లేదు. ఇబ్బంది పడకుండా ఉన్నా ఏ టైం అయినా ఇచ్చేందుకు రెడీ ఉన్నాం.
చాలామంది తీసుకోవడానికి ఆసక్తి చూపుతున్నారు.
చాలామంది నేను రాకముందే ఇదివరకు అయితే మీ షాప్ ఓపెన్ చేస్తే 10-15 నిమిషాల తర్వాత జనాలు వచ్చేటోళ్ళు మాకన్నా ముందే వచ్చి లైన్లో ఉంటారు, పెద్ద ఎత్తున లైన్ ఉంటారు.
పెద్ద ఎత్తున లైన్గా పడుతుంది.
పబ్లిక్ కూడా రెస్పాన్స్ మంచిగా ఉంది, అందువల్ల క్వాలిటీ కూడా రైస్ పర్వాలేదు మంచిగా ఉన్నది.
ఒకసారి నేను సన్న బియ్యాన్ని చూపించే ప్రయత్నం అయితే చూస్తాను. చాలామంది బియ్యం కూడా బాగుందని చెప్పి లబ్ధిదారులు కూడా చెప్తున్నారు. ప్రతి ఒక్కరికి అంటే దాదాపు 6 కిలోల బియ్యాన్ని అయితే ఇస్తున్నారు. ఖచ్చితంగా వంటకి ఎంతో ఉపయోగపడుతుంది కాబట్టి ప్రతి పేద మధ్యతరగతి ప్రజలకు ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. చాలామంది లబ్ధిదారులు మాత్రం సన్న బియ్యాన్ని తీసుకెళ్తున్నారు. గతంలో మాత్రం పెద్ద సంఖ్యలో అక్రమంగా ఈ బియ్యాన్ని, దొడ్డు బియ్యాన్ని అమ్ముకునేవారు. కానీ ఖచ్చితంగా సన్న బియ్యం తీసుకున్న ప్రతి లబ్ధిదారు కూడా వంట చేసుకుంటున్నారు. కెమెరా పర్సన్ సలీంతో సంపత్, TV9 Karimnagar.